Hello friends, welcome to our channel K R Tech and K R వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, trust wallet అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనే ఈ టాపిక్ మీద నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు కనబడుతుంది కదా ప్లే స్టోర్, ఈ యొక్క ప్లే స్టోర్ అనే బటన్ మీద మీరు క్లిక్ చేయాలి. ప్లే స్టోర్ మీద మీరు క్లిక్ చేయగానే కింద సెర్చ్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క సెంటర్లో సెర్చ్ అనే ఆప్షన్పై మీరు క్లిక్ చేసి పైన సెర్చ్ బార్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ యొక్క సెర్చ్ బార్లో trust wallet అని మీరు టైప్ చేయాలి. ట్రస్ట్ వాలెట్కి స్పేస్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. trust wallet అనేది ఈ విధంగా రాయాలి. ఈ విధంగా మీరు టైప్ చేయగానే కింద trust wallet యాప్ అనేది మీకు కనబడుతుంది బ్లూ కలర్లో. ఈ యొక్క trust wallet యాప్ని మీరు ఇన్స్టాల్ అనే బటన్పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అది మన ఫోన్లోకి ఇన్స్టాల్ అనేది అవుతుందన్నమాట. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి ఫ్రెండ్స్, trust wallet యొక్క పాస్వర్డ్ అనేది పన్నెండు పదాలు ఉంటుంది. ఆ యొక్క పన్నెండు పదాలు మీరు తప్పకుండా ఒక డైరీలో రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే trust wallet అనేది మనం క్రియేట్ చేసే ముందు ఆ యొక్క పన్నెండు పదాలు తప్పకుండా మనల్ని రాసుకోమని చెప్తుంది. trust wallet మన ఫోన్లోకి ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఓపెన్ అనే బటన్ వస్తుంది ఫ్రెండ్స్. ఓపెన్ పై మనం క్లిక్ చేయాలి. trust wallet గురించి నేను స్లోగా చెప్తున్నానని ఎవరూ అనుకోవద్దు ఫ్రెండ్స్, ప్రజలకి అర్థమయ్యేలా చెప్పడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. trust wallet ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా గెట్ స్టార్టెడ్ అనే బటన్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ యొక్క బటన్ రాగానే దానిపై క్లిక్ చేయండి. మీకు trust wallet అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్రియేట్ న్యూ వాలెట్పై క్లిక్ చేయండి. క్రియేట్ న్యూ వాలెట్పై క్లిక్ చేసిన తరువాత మీకు స్క్రీన్ ఈ విధంగా కనబడుతుంది. క్రియేట్ న్యూ వాలెట్ కింద క్రియేట్ అని కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇది సీక్రెట్ ఫేస్ అన్నమాట. సీక్రెట్ ఫేస్ మీద క్రియేట్ అనే బటన్ ఉంది, దానిపై క్లిక్ చేయండి. దాని తర్వాత మీకు ఇక్కడ స్క్రీన్ మీద backup manually, backup Google Drive అని అడుగుతుంది. మీరు ప్రస్తుతానికి స్కిప్ చేసేయండి. స్కిప్ చేసిన తర్వాత స్క్రీన్ అనేది కనబడట్లేదు అనుకుంటున్నారా? కాదు, దీనికి పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోమని చెప్పి మనకి ఆప్షన్ వస్తుంది. పాస్వర్డ్ని సెట్ చేసేటప్పుడు స్క్రీన్ రికార్డింగ్ అనేది అవ్వదు, అందుకనే బ్లాక్ కలర్లో వచ్చింది. మీకు నచ్చిన ఆరు అంకెలు సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన ఆరు అంకెలు తప్పకుండా మీకు గుర్తుండాలి ఫ్రెండ్స్. నాకు గుర్తులేదు, తెలీదు, మర్చిపోయా అని చెప్పి కామెంట్లు మాత్రం పెట్టకండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, welcome aboard. కింద స్టార్ట్ అనే బటన్ని క్లిక్ చేసి క్లెయిమ్ పాయింట్స్ పై క్లిక్ చేయండి. పాయింట్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు, హండ్రెడ్ పాయింట్స్ అనేవి. పైన క్లెయిమ్ ఆల్ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద స్టార్ట్ అని బటన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసేయండి. ట్రస్ట్ వాలెట్ని మనం ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు అవి మనకి ఒక ప్రమోషన్ కింద ఇచ్చారు. ఇలాంటివి చాలానే ఇందులో కనబడతా ఉంటాయి, కానీ ప్రతిదీ మనం ప్రెస్ చేసుకోకూడదు. మనకి ఏది అవసరమో ఆ యొక్క పని మాత్రమే మనం చేయాలన్నమాట. మనం డైలీ చెక్ ఇన్ అనే బటన్పై క్లిక్ చేసి క్లెయిమ్ ఆల్ నొక్కాం కదా, ఇంకా బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ నుంచి మాత్రం మీరు జాగ్రత్తగా వినాలి ఫ్రెండ్స్. trust wallet అనేది ఈ విధంగా కనబడుతుంది. మెయిన్ వాలెట్ అని ఉంది కదా, అది మీ వాలెట్ అన్నమాట. ఇక్కడ మీకు కార్నర్లో కనబడుతుంది కదా, ఈ యొక్క డాట్ అనేది మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు కింద మనకి కాయిన్స్ అనేవి ఎన్నున్నాయో మీకు కనబడతా ఉంటాయి. ఇవన్నీ కాయిన్స్ అన్నమాట. బీటీసీ, ఈటీహెచ్, పోల్, బిఎన్బి ఇవన్నీ కాయిన్స్ అన్నమాట. ఈ కాయిన్ అడ్రస్ అనేది మనం ఇవ్వాలి. మనం దేని కాయిన్ అడ్రస్ ఇవ్వాలి? KIBHO కాయిన్ యొక్క అడ్రస్ అనేది ఇవ్వాలి. ఇక్కడ మన కాయిన్ లిస్ట్లో కనబడాలి అంటే మనం అదే డాట్ మీద క్లిక్ చేసి ప్లస్ అనే బటన్ వస్తుంది, దానిపై క్లిక్ చేయాలన్నమాట. ప్లస్ అనే బటన్ని క్లిక్ చేయగానే మనకి కాయిన్ యొక్క అడ్రస్ అడుగుతుంది. అడ్రస్ అడిగే ముందు ఒక విషయం ఫ్రెండ్స్, ఇక్కడ కింద కాయిన్స్ ఉన్నాయి కదా, బ్లూ టిక్లో ఉన్న ఈ యొక్క కాయిన్స్ అనేవి మనకి ట్రస్ట్ వాలెట్లో కనబడతాయి, బ్లాక్లో ఉన్నవి కనబడవు. ఇక్కడ మనకి ప్లస్ బటన్ అనేది కనబడుతుంది కదా, దానిపై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇథేరియం అని కనబడుతుంది కదా ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేసి మీరు బిఎన్బి స్మార్ట్ చైన్లోకి మార్చుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ ఇథేరియం అని ఉంది కదా, దానిపై క్లిక్ చేసి బిఎన్బి స్మార్ట్ చైన్ మూడవ ఆప్షన్ బిఎన్బి స్మార్ట్ చైన్లోకి దాన్ని మార్చాలన్నమాట. ఎందుకంటే మనది B N B smart chain. Okay, trust wallet గురించి తెలియని వాళ్ళు దీనిపై ఎక్కువ ప్రయోగాలు చేయబాకండి.
ఎందుకంటే ట్రస్ట్ వాలెట్ అనేది కాయిన్స్ అనేవి చాలా ఉంటాయి, దానిలో రిసీవ్ అడ్రస్లు, సెండింగ్ ఆప్షన్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే నెట్వర్క్ అనేది బిఎన్బి స్మార్ట్ చైన్లోకి మారిపోయింది. ఇప్పుడు మనం కీబో కాయిన్ యొక్క అడ్రస్ అనేది మనం పేస్ట్ చేయాలి. కీబో యొక్క ఈ అడ్రస్ మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, కీబో అడ్రస్ కావాలి అని చెప్పి నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఈ అడ్రస్ అనేది మీకు సెండ్ చేస్తాను. కీబో కాయిన్ యొక్క ఈ అడ్రస్ ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడ పేస్ట్ అనే బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయాలన్నమాట. కేబీసీ కాయిన్ యొక్క అడ్రస్ అనేది మీరు ఇక్కడ పేస్ట్ చేయగానే కింద ఆటోమేటిక్గా నేమ్, సింబల్, డెసిమల్స్ ఇవన్నీ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా రాగానే ఇవి మొత్తం రాగానే మీకు కింద ఇంపోర్ట్ అనే ఒక ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే KIBHO coin, K B C symbol, decimals పద్దెనిమిది, దాని తర్వాత కింద ఇంపోర్ట్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయండి. ఇంపోర్ట్పై మీరు క్లిక్ చేయగానే కేబీసీ కాయిన్ యొక్క లోగో అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీకు కింద రిసీవ్ అని కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ యొక్క రిసీవ్ అనే బటన్పై మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. క్యూఆర్ కోడ్ రాగానే లెఫ్ట్ సైడ్లో కాపీ అనే ఒక బటన్ ఉంటుంది, దానిపై మీరు క్లిక్ చేయాలన్నమాట. ఎవరికైనా మనం రిసీవ్ అడ్రస్ అనేది పంపిస్తే వాళ్ళు మనకి కాయిన్స్ అనేవి మనకి పంపించవచ్చు. ఇప్పుడు మనం ఈ యొక్క కాపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసాము. క్లిక్ చేసిన తర్వాత మనం ఇప్పుడు డైరెక్ట్ కీబో లాగిన్లో వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మనం ఇవ్వాల్సిన అడ్రస్ ఇదే కాబట్టి మనం కీబో లాగిన్ అనేది ఓపెన్ చేసుకోవాలి. కీబో లాగిన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కార్నర్లో త్రీ లైన్స్ అనేవి కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ యొక్క త్రీ లైన్స్పై క్లిక్ చేసి కింద మీకు కనబడుతుంది కదా అప్డేట్ your wallet address అని చెప్పి కనబడుతుంది కదా friends, update K B C wallet address కనబడుతుందా? ఈ యొక్క అప్డేట్ కేబీసీ వాలెట్ అడ్రస్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక బాక్స్ వస్తుంది. ఈ యొక్క బాక్స్లో అక్కడ మనం కాపీ చేసిన కాయిన్ అడ్రస్ ఉంది కదా ఫ్రెండ్స్, రిసీవ్ అడ్రస్, దానిని తీసుకొచ్చి దీనిలో పేస్ట్ చేయాలన్నమాట.
చాలామంది కాయిన్ అడ్రస్ని తీసుకువెళ్ళి ఇందులో పేస్ట్ చేస్తున్నారు. కాయిన్ అడ్రస్ అనేది ఒక్కసారి పేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి సబ్మిట్ ఆప్షన్ అనేది రాదు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా రిసీవ్ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. కేబీసీ కాయిన్ అడ్రస్ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్కి మొదటిసారిగా మీరు వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీ దాకా చేరుతూ ఉంటాయి.